పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. భోగి భోగభాగ్యాలు ప్రసాదించే భోగి. భోగి అంటే లక్ష్మీనారాయణులకు చాలా ఇష్టమైన రోజు భోగి. అయితే ఆ రోజు లక్ష్మీనారాయణులకు రోజు అందరూ కూడా కొత్త బియ్యం పెసరపప్పుతో కలిపిన పులగం, అంటే కిచిడి అంటారు పులగాన్ని, దాన్ని నైవేద్యంగా ప్రస ప్రసాదంగా తయారు చేసి లక్ష్మీనారాయణకి తప్పకుండా మీరు సమర్పించాలి నైవేద్యంగా. గోదాదేవి రంగనాయకుల స్వామి లోపలికి ఐక్యమైపోయిన రోజు కాబట్టి ఈరోజు రంగనాయక స్వామి గోదాదేవి కళ్యాణాన్ని మీరు దేవాలయంలో వెళ్ళి పాల్గొనాలి. ఆ అక్షంతలు పైన వేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఆ భోగి రోజు చిన్నపిల్లలందరికీ సాయంత్రం వేళల్లో భోగి పళ్ళు పోయడం అనేది జరుగుతుంది. అందులో రేగి పళ్ళు, బంతి పువ్వులు, చాలా రకాలైనటువంటి పుష్పాలు, మరి అక్షంతలు, నాణ్యాలు వేసి పోయడం అనేది జరుగుతుంది. మరి ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారనేది శాస్త్రంలో కానీ పురాణాల్లో ఏం చెప్పారంటే, ఈ భోగి పళ్ళు ఎందుకు పోయాలో మహాభారతంలో ద్రోణ పర్వతంలో చెప్పారు. అందులో భోగి పళ్ళు పిల్లలకు ఎందుకు పోయాలో, ఎందుకు పోస్తారో పూర్తిగా వివరంగా ఉందండి. నరనారాయణులు ఇద్దరు కూడా బదరిక అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. బదరిక వనము అంటే మొత్తము రేగు చెట్లు ఉన్నటువంటి వనం. నారాయణుడు బదరిక వనంలో ఉండి తపస్సు చేసిన తర్వాత పరమేశ్వరుడు సాక్షాత్కరించి నీవు నన్ను కూడా జయించేటటువంటి వరం ఇస్తున్నానని నారాయణునికి వరం ఇవ్వడం జరుగుతుంది. ఇక మహావిష్ణువుకు నరనారాయణునికి వచ్చిన శక్తిని చూసి దేవతలందరూ ఆ ఆనందంతో బదరిక వనంలో ఉన్న రేగి పండ్లను మొత్తం పోగు చేసి ఆ నారాయణునికి పైనుంచి అభిషేకం చేయడం జరుగుతుంది. అంటే ఆ అభిషేకము భోగి పళ్ళు పోస్తున్నప్పుడు మహావిష్ణువు చిన్న పిల్లల్లాగా మారిపోవడం జరిగింది. అందుకే మహాభారతంలో ద్రోణ పర్వతంలో పూర్తిగా మన రేగిపళ్ళు, భోగి పళ్ళు గురించి పూర్తి వివరణ ఉందండి. అంటే భోగి పళ్ళు పోసినప్పుడు శ్రీమన్నారాయణుడు చిన్న పిల్లల్లాగా మారిపోవడంతో ఇక అందుకే ప్రతి ఒక్కరు కూడా భోగి పళ్ళు చిన్నపిల్లలకు పోయడం అనేవి జరుగుతుంది. మరి భోగి పళ్ళు పోసినప్పుడు ఆ సంవత్సరం మొత్తం కూడా మహావిష్ణువు ఆ నారాయణుని అనుగ్రహము పిల్లలపై ఉంటుందని పోస్తూ ఉంటారు. అందుకే మహాభారతంలో ద్రోణ పర్వతంలో పూర్తిగా వివరించారండి. ఇక రేగిపండు కూడా సూర్యునిలాగానే ఉంటుందండి. అంటే సూర్యునికి ఇష్టమైన ఫలము, దాన్ని అర్కుడు అని అంటారు. అంటే రేగిపళ్ళు పిల్లలపై పోసినప్పుడు సూర్యునికి ఇష్టమైన ఫలము, సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు జ్యోతిష శాస్త్రంలో. కాబట్టి పిల్లలపై వేసినప్పుడు పిల్లలకు మంచి ఆరోగ్యము, ఆయుష్ పెరగడం జరుగుతుంది. మంచి ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి ఆ సంవత్సరం ఎలాంటి అనారోగ్య సమస్యలు రావద్దని మహాభారతంలో చెప్పడం జరిగింది. అందుకే ఇంట్లో ఉన్న పిల్లలకు సాయంత్రం వేళల్లో భోగి పళ్ళు పోయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. మీరందరూ కూడా పోయాలండి. పళ్ళు భోగి పళ్ళు పోసే ముందు ఎనిమిది సార్లు సవ్య దిశలో, ఎనిమిది సార్లు అపసవ్య దిశలో తిప్పి పైన పోయడం చాలా మంచిది. పోసే ముందు ఓం సూర్యాయ నమః అనేది చదువుతూ పోసినట్లయితే అది పూర్తిగా ఫలితం అనేది ఉంటుందండి. రవి మకరంలోకి వెళ్ళడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రానుసారం రవి ఆరో ఇంట్లో, సింహం నుంచి ఆరో ఇంట్లోకి వెళ్తున్నాడు కనుక రవి ఆరోగ్య కారకుడు. సిక్స్త్ హౌస్లోకి వెళ్తున్నందుకు ఆ పిల్లలకు భోగి పళ్ళు వేసినట్లయితే అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు రాకుండా వాటిని తొలగించి ఆ గండాల నుంచి బయటపడడానికి రవికి ఇష్టమైనటువంటి ఫలము రేగిపండు అండి. రేగిపండుతో ఇతర పుష్పాలతో, అక్షింతలు మరియు నాణ్యాలతో కలిపి రే భోగి పళ్ళు పోయడం అంటూ జరుగుతుంది. భోగి పళ్ళు పోసినట్లయితే చాలా వరకు అప్రము అపమృత్యు దోషాలు పోవడము, అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా సంవత్సరం అంతా బాగుండాలని చెప్పేసి భోగి పళ్ళు పోస్తుంటారు. జ్యోతిష్యానుసారం పిల్లలకు పది పన్నెండు సంవత్సరాల లోపల బాలారిష్ట దోషాలు ఉంటాయి కాబట్టి రవి ఆరోగ్య కారకుడు కనుక ఈ రేగి పళ్ళు పోయడంతో కూడా అపమృత్యు దోషాలు మరియు అనారోగ్య సమస్యలు, బాలారిష్ట దోషాల నుంచి కూడా తప్పించుకోవడానికి, ఎలాంటి అప అపాయాలు కలగకుండా ఉండడానికి, బాలారిష్ట దోషాలకు పిల్లలు పై ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి ఈ రేగి పండ్లతో భోగి పళ్ళు పోయడం అనేవి జరుగుతుంది. ఆదివారం నాడు వచ్చింది భోగి కాబట్టి ఆరోగ్య ప్రదాత కారకుడు రవికి సంబంధించింది కనుక ఆదివారం నాడు భోగి పళ్ళు పోయడం చాలా ఉత్తమం, చాలా బాగా కలిసి వస్తుందండి. ఇది పిల్లలకు బాలారిష్ట దోషాలు పోవడానికి ఈ రేగి పళ్ళతో రవికి ఇష్టమైన, సూర్యునికి ఇష్టమైనటువంటి రేగి పళ్ళతో పోయడం చాలా వరకు అనారోగ్య సమస్యలు ఉన్నవారికి దూరం కావడం, ఇక అనారోగ్య సమస్యలు రాకుండా బాలరిష్ట దోషాలు పోవడం చాలా మంచిది. రవికి సంబంధించినటువంటి రోజు కాబట్టి భోగి పళ్ళతో చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక భోగి పళ్ళు వేస్తున్నప్పుడు సూర్య భగవానికి సంబంధించినటువంటి మంత్రంతో కానీ ఆదిత్య హృదయంతో కానీ చదువుతూ వేయాలండి. వేసినట్లయితేనే పిల్లలకు బాలారిష్ట రోష దోషాలు పోవడము, ఇక అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడం అనేవి జరుగుతున్నాయి. కనుక రవికి ఇష్టమైనటువంటి రేగి పండ్లు వేస్తున్నప్పుడు, భోగి పళ్ళు పోస్తున్నప్పుడు మీరు సూర్య భగవానికి సంబంధించినటువంటి మంత్రోచ్చారణ చేస్తూ పోయండి, మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ ఆదివారం నాడు వస్తున్న భోగి ఒక ప్రత్యేకమండి. ఎందుకంటే ఆదివారం నాడు అధిపతి రవి ఆరోగ్య కారకుడు. భోగి పళ్ళు పిల్లలకు వేయడం కూడా ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి దూరం కావడానికి, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి రవికి ఇష్టమైనటువంటి రేగి పళ్ళతో పోయడం, అందుకే శాస్త్రంలో మహాభారతంలో కూడా చెప్పడం జరిగింది. కనుక ఆదివారం నాడు మీరు భోగి పళ్ళు వేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పిల్లలకు బాలరిష్ట దోషాలు, అపమృత్యు దోషాలని వెళ్ళడం అంటూ జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు.